ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోనే పెద్ద రెవెన్యూ డివిజన్గా ఉన్న పాలకొండలో రైతు బజార్ ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఎన్నో ఏళ్ల తరబడి ఉంది. దీనికి అనుగుణంగా గత ప్రభుత్వ హయాంలో అధికారంలోకి వచ్చిన కొన్ని నెలలకే స్థానిక నాగవంశపు వీధి జంక్షన్ వద్ద రైతు బజార్కు శంకుస్థాపన చేసి శిలాఫలకం ఏర్పాటు చేశారు. పనులు ప్రారంభించిన తరువాత అక్కడితో మా పని అయిపోయిందన్నట్లు వ్యవహరించడంతో నాలుగున్నరేళ్లుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న చందంగా శంకుస్థాపన దగ్గరే రైతు బజార్కు చరమగీతం పాడేశారు. దీంతో ఎన్నో ఆశలతో రైతు బజార్ కోసం ఎదురు చూస్తున్న పేద మధ్యతరగతి ప్రజలకు నిరాశ ఎదురైంది. చిత్తశుద్ధి లేకుండా సాగిన గత పాలకుల వ్యవహారం పాలకొండ ప్రజానికం ఆశించిన రైతు బజార్ అందరి ద్రాక్ష పండులాగానే మిగిలింది. నగరం నడిబొడ్డున ప్రభుత్వ స్థలం కలిసొచ్చే అంశంగా ఉన్నా అది నిరుపయోగంగా ఉండడం పాలకొండకు ఒక విధంగా శాపంలాగానే కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాలకొండ పరిసర ప్రాంతాల్లో రైతులు మరియు సామాన్య ప్రజలకు రైతు బజార్ కల సాకారం అవుతుందనే కొత్త ఆశలు చిగురించాయి. పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ మరియు పాలకొండ నగర పంచాయతీ అభివృద్ధి కమిటీ చైర్మన్ పల్లా కొండబాబు ప్రభుత్వంతో మాట్లాడి పాలకొండలో రైతు బజార్ ఏర్పాటు చేసి పేద మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన సరుకులు దొరికేలా చర్యలు తీసుకోవాలని పేద మధ్యతరగతి వ్యక్తులు కోరుకుంటున్నారు.